Praise the Lord. Today's word, ఈరోజు వాక్యము మే నెల 28వ తారీఖు 2024. మొదటి సమూయేలు గ్రంథము 30వ అధ్యాయము 6వ వచనము. దావీదు మిక్కిలి దుఃఖపడెను మరియు తమ తమ కుమారులను బట్టి కుమార్తెలను బట్టి జనులకందరికీ ప్రాణము విసికినందున రాళ్లు రువ్వి దావీదును చంపుదము రండని వారు చెప్పుకొనగా దావీదు తన దేవుడైన యెహోవాను బట్టి ధైర్యము తెచ్చుకొనెను. క్రీస్తునందు ప్రియమైన సహోదర సహోదరిలారా, ఇక్కడ దావీదు పరిస్థితి ఎలా ఉందంటే, సొంత వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయారు, బయట వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోయారు, అందరూ అతనికి విరోధముగా మాట్లాడుతున్నారు. ఇంకా అంతేకాదు, మాటలు ఒకటే కాదు, రాళ్ళేసి కొట్టి చంపుదాం దావీదునని వాళ్ళల్లో వాళ్ళు చెప్పుకుంటున్నారు. తన ద్వారా మేలు పొందిన తన సొంత ప్రజలే దావీదుకు వ్యతిరేకంగా ఇప్పుడు నిలవబడి రాళ్ళేసి చంపేద్దాం అనుకుంటున్నారు. చాలాసార్లు మన పరిస్థితులు కూడా అలాగే ఉంటాయి కదా. మనం కూడా ఒక్కొక్కసారి చెడ్డ పరిస్థితులను ఎదుర్కొంటుంటాము. వీటికి ఏ వైపు నుండి ఎటువైపు నుండి కూడా పరిష్కారం దొరకదు, కనిపించదు. ఇక్కడ దావీదు ప్రతి వస్తువును పోగొట్టుకున్నాడు మరియు అతని సొంత ప్రజలే అతనికి వ్యతిరేకంగా మారారు. సహాయం చేయడానికి ఈ భూమిపై ఎవరూ లేరు. మనం కొన్నిసార్లు అదే రకమైన సవాళ్లను ఎదుర్కొంటుంటాము. ఒక్కొక్క ఛాలెంజింగ్ కేసు వస్తుంది మనకి, ఏ పక్క ఏ దారి కూడా కనిపించదు. కానీ దావీదు చేసిన ఒకే ఒక మంచి పని ఏమంటే, యెహోవాను బట్టి తనలో తాను ధైర్యం తెచ్చుకున్నాడు. వేరే ఎవరో వచ్చి మనల్ని ఎంకరేజ్ చేయాలి, వాళ్ళు వచ్చి మనతో మంచిగా మాట్లాడాలి, వీళ్ళు వచ్చి మన బాధను చూడాలి అని అనేకుల పైన ఆధారపడకుండా మనలో మనం విశ్వాసము దేవుని యందు ఎక్కువగా చేసుకోవాలి. అంటే ఎక్కువగా దేవుని మీద ఆధారపడడానికి నేర్చుకోవాలి. మనుషుల నుండి ఎక్స్పెక్ట్ చేసినప్పుడు అది ఒక్కొక్కసారి వర్కౌట్ అవుతుంది, ఒక్కొక్కసారి కాదు. కాబట్టి మనుషుల నుండి కాదు కానీ దేవుని నుండే మనము ఏదైనా పొందుతామని చెప్పుకొని మనలో మనం బలం పొందుకోవాలి, మనల్ని మనం బలపరుచుకోవాలి. ఆయన దావీదు కోసం ఒక మార్గాన్ని చూపించారు, తాను పోగొట్టుకున్నవన్నీ తిరిగి పొందేటట్లు చేశారు. అట్లే మనకు కూడా ఆయన ఒక మార్గాన్ని తప్పకుండా చూపిస్తారు. పోగొట్టుకున్న నష్టం అంతటిని తిరిగి పొందుకోవడానికి దావీదుకు విజయాన్ని అందించినట్లే యేసయ్య మనకు కూడా సహాయం చేస్తారు. కాబట్టి మరి భయంకరమైన పరిస్థితులు, ఛాలెంజెస్ మనకు వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవడానికి దుఃఖపడకుండా దేవునిలో మనల్ని మనమే ప్రోత్సహించుకుందాము. మీ జీవితంలోని ప్రతి రంగంలో విజయం సాధించండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.